కర్కాటకాది మకర పర్యంతం, మకరాది కర్కాటక సంక్రమణ పర్యంతం దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలాలుగా చెప్పబడుతోంది. దక్షిణాయనము అంటే రాత్రికాలం, నిద్రాకాలం, తామసకాలం, సూర్యుడి యొక్క వెలుతురు తగ్గే కాలం. ప్రపంచంలో చలులు, వానలు, రోగాలు, కాస్త శరీర బలము తగ్గేటువంటి కాలం. ఉత్తరాయణ కాలాన్ని తేజోమయ కాలంగా, సంక్రాంతిగా, అగ్ని విశేషమైనటువంటి కాలంగా, ఇంకా ఒక మాట చెప్పాలి అంటే వేదంలో చెప్పినటువంటి మాట చెప్పాలి అంటే ఉత్తరాయణ పుణ్యకాలము కర్మకు ఉపయుక్తమైన కాలం, శ్రమకు ఉపయుక్తమైన కాలం. దక్షిణాయన పుణ్యకాలము మానసిక యోగానికి ఉపయుక్తమైన. అందుకే దక్షిణాయనం ప్రారంభం కాగానే విష్ణువు సుప్తైకాదశి అని ఒక పేరు ఉన్నదండి, దాన్ని తొలి ఏకాదశి అంటాం. విష్ణువు అంటే శరీరంలో ఉన్న జీవం. ఏ లోకాలో వైకుంఠంలో శాంతాకారం, భుజగశయనం, పద్మనాభం, శరేషం, దీనికంతా తాత్వికార్థం గమనించాలి. కానీ మనం ప్రత్యక్షార్థాన్ని తీసుకుంటే భగవంతుడు ప్రత్యక్షం కాదు, కాబట్టి ప్రత్యక్షార్థాన్ని గమనించకూడదు. మీకు ప్రత్యక్షమేదో దాన్ని చూడాలి. మీ ప్రత్యక్షం మీ శరీరం, మీలో ఉన్న జీవం. ఆ జీవాన్ని మనం ప్రత్యక్షంగా చూడలేం, అనుభవిస్తున్నాం. ఎందుకంటే జీవం లేకపోతే శరీరం లేదు. కాబట్టి జీవము సుప్త స్థితికి వెళ్ళటం, సుప్తి అంటే నిద్రావస్థ. నిద్రావస్థకు ఉపయుక్తమైన కాలము జీవము ఎప్పుడైతే చైతన్యాన్ని పొందదో దాన్ని యోగము అంటాం. అది దోషం కాదు, యోగం. దక్షిణాయన పుణ్యకాలము ఎప్పుడూ కూడా విష్ణువు యొక్క యోగ నిద్రకు చిహ్నము కనుక, అది యోగావస్థలోకి వెళుతుంది కనుక అది యోగప్రదమైన కాలం. అంటే మానసికమైనటువంటి ధ్యానాన్ని, మానసికమైనటువంటి కర్మలకు శరీరము బలంగా ఉండదు కనుక ఎక్కువ భావన చేత యోగాన్ని పొందే కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. పుణ్యకాలము అనేటువంటిది చెప్పాం. సంక్రమణం జరిగిన తర్వాత ఎనిమిది గంటల కాలం పుణ్యకాలం. ఉత్తరాయణ పుణ్యకాలం అని మనం అన్నాము అంటే యావత్తు ఆరు మాసాలను కూడా పుణ్యప్రదంగా మనం కీర్తిస్తున్నాం. ఎక్కడ నుంచి? మకర సంక్రాంతి లగాయతు కర్కాటక సంక్రమణ పర్యంతం. ఈ మధ్యలో వచ్చే మాసాలు మనం చూస్తే మాఘం, ఫాల్గుణం, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢ మధ్య భాగం. పుష్య మధ్య భాగం నుంచి ఆషాఢ మధ్య భాగం వరకు ఇందులో అన్నీ పుణ్యప్రదమైన మాఘం. అఘం లేనటువంటి మాసం మాఘం. అఘం అంటే పాపం. ఫాల్గుణం చిగుర్లు వచ్చేటువంటి మాఘం. చైత్రం మనలో కొత్తదైనటువంటి చిత్త ప్రవృత్తిని కలగజేస్తూ ఉత్సాహాన్ని నింపేటువంటిది. వైశాఖం మన యొక్క కర్మలకు ఫలితాన్ని ఇచ్చేటువంటిది. విశాఖ అంటే శాఖోపశాఖలుగా విస్తరించేటువంటి మాసం. జ్యేష్ఠం మనకు విశేషమైనటువంటి పొందినటువంటి ఫలం ద్వారా ఆనందాన్ని, గొప్పదనాన్ని, గౌరవాన్ని ఇచ్చేటువంటిది. అంటే ఆ పేర్లలో ఉన్నటువంటి మహాత్మ్యాన్ని మాత్రమే చెప్తున్నాం. ఇక ఆషాఢానికి వచ్చేటప్పటికి కర్కాటక సంక్రమణం ప్రారంభమవుతుంది. గురు పౌర్ణిమ, తొలి ఏకాదశి ఇవన్నీ.
ఇక్కడ మనం చూస్తే ఉత్తరాయణ పుణ్యకాలాది మకర సంక్రమణ కాల ప్రభు ప్రభృతి కర్కాటక సంక్రమణ పర్యంతము మధ్యలో ఉన్నటువంటి మాసముల పేర్ల యొక్క వైశిష్ట్యాన్ని చూస్తే అన్నీ కూడా విశేషమైనటువంటి పర్వ. దీంట్లో నిషేధాలు లేవు. ఆషాఢం దక్షిణాయనం ప్రారంభమైతే ఆషాఢం నిషేధం, శ్రావణం పుణ్యపదం. మళ్ళీ భాద్రపదంలో పక్షం పుణ్యం, పక్షం నిషేధం. ఆ తర్వాత ఆశ్వయుజం, ఆశ్వయుజంలోకి వచ్చేటప్పటికి అది కూడా నిషేధమే, పుణ్యకర్మలకు ఉపయోగపడేటువంటి మాసం కాదు, దైవికమైన ఆరాధన చేయటానికి ఉపయోగపడుతుంది. కార్తీకం అక్కడ తులా సంక్రమణం జరుగుతుంది కాబట్టి మాసం మనకు విశేషం. మళ్ళీ ధనుస్సులేకి ప్రవేశించేటప్పటికి ధనుర్మాస విశేషం, విష్ణు ప్ర అదే బ్రాహ్మీ ముహూర్తం కిందికి వస్తుంది. మళ్ళీ మకరం ప్రారంభం. ఇలాగా దక్షిణాయన కాలం అంతా కూడా మనకు ప్రత్యక్షంగా అనుభవిస్తున్నటువంటిది సైంటిఫిక్గా చలి, వేడి. మన శరీరంలో వేడి, ఆరోగ్యము, జ్ఞానము ప్రవృద్ధి కాలాన్ని పుణ్యకాలం అంటున్నాం. మనం మనస్సు మందగించి శరీరం మద్ద బద్దకించి బుద్ధి వికాసం లేని కాలాన్ని మనం దక్షిణాయనంగా, అంటే పూర్తిగా పడిపోవు, కాకపోతే కొద్దిగా ఈ కాలంతో పోలిస్తే ఆ కాలము మనకంత ఉత్సాహాన్ని ఇవ్వదు, పుణ్యకాలములో ఎందు శ్రద్ధ ఉండదు. అందుకే మనం బాగా గమనిస్తే డిసెంబర్లో జరిగేటువంటి విపత్తులు మిగిలిన మాసాల్లో జరగవు. సైంటిఫిక్గా చూడండి, అనాదిగా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి చూస్తే ఎక్కడ దేశంలో జరిగేటువంటి విపరీతాలు బ్లాక్ బ్లాక్ ఫ్రైడే అని కానివ్వండి, ట్విన్ టవర్స్ కూల్చడం కానివ్వండి, డిసెంబర్లో మనకు ఎక్కువగా జరుగుతుంటుంది. కారణం ఏమిటి అంటే చీకటి బాగా ప్రబలేటువంటి శూన్యమాసం. శూన్యానికి పేరే శూన్యంగా పెట్టారు, ఇంకా వేరే పేరు పెట్టలేదు ఎక్కడ. కనుక ఇది శూన్యమాసం దాటిన తర్వాత వచ్చే మాసం పుణ్యమాసం. కనుక పుణ్యకాలము అంటే మనిషిలో సద్భావాన్ని ప్రవృద్ధి చేసేటువంటి మాసం కనుక ఈ ఉత్తరాయణాన్ని ఈ ఉత్తర కాలంలో అంతా కూడా యాత్రలు విశేషంగా చేస్తాం, పూజలు విశేషంగా ఉంటాయి, కొత్తదనం ఇక్కడి నుంచి ఆరంభమవుతుంది. ఇప్పుడు sankranthi ఒక రకంగా చెప్పాలంటే కాలమానంలో ఉగాది, ఉగాది మనుష్యమాన ప్రకారంగా ఉగాది, ఈ ప్రకారంగా తీసుకుంటూ వెళ్ళామంటే అన్ని పుణ్యప్రదమైనవి ఉన్నాయి కనుక దీన్ని ఉత్తరాయణ పుణ్య.